మహాబుద్ధి మహాసిద్ధిర్ మహాయోగీశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన. అమ్మవారి యొక్క అపురూపమైనటువంటి రూపలావణ్యాన్ని మంత్ర సాధన ద్వారా తెలుసుకోవాలి. మంత్రము ఎటువంటి ప్రమాదాన్నైనా ప్రమోదంగా మార్చే శక్తి ఉంటుంది. మంత్రము అనేటువంటిది ఒక సుప్రకాశమైనటువంటి శక్తి. అందుకే మహనీయులు ఒక చిన్న నవ్వుతోటి అన్ని సాధించారు. కారణం, వాళ్ళకి ఏ కోరికలు లేవు. వాళ్ళు నవ్వేరు అంటే మన బాధను విని చిన్నదానికే ఉలిక్కి పెడతావా, జీవితమంతంలో ఎన్ని ప్రమాదాలని నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎన్ని కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎంతమందో వెళ్ళిపోతూ ఉంటారు, ఎంతమందో కలిసిపోతూ ఉంటారు, ఎందరో వ్యతిరేకిస్తారు, ఎంతమంది వెకిరిస్తూ ఉంటారు, వ్యతిరేకిస్తూ ఉంటారు. సమాజంలో నిలబడడానికి ఒక అద్భుతమైనటువంటి ప్రణాళిక మంత్ర సాధన. ఆ జీవితంలో తెలుసుకోలేక భావము అనేటువంటి స్పష్టత లేకుండా ఉండడం వల్ల ఆ యొక్క అద్భుతమైనటువంటి ప్రణాళిక రూపంగా ఇచ్చిన మంత్ర సాధనని మనం విడిచిపోవడమే. అంటే మంత్రం చెప్పారనుకోండి గురువుగారు, మంత్రం చేస్తూ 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 ఉండగా ఎందుకో ఆ పీఠం దగ్గర, ఆ వ్యక్తి దగ్గర, ఆ గురువు దగ్గర, అక్కడ ఉండే సంచరించే వాళ్ళ దగ్గర ఎందుకో వాళ్ళకి ప్రేమ సన్నగిల్లిందో, వాళ్ళకి భయము అనేటువంటి పట్టుకుందో, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్, అక్కడ భావం లేదనో, వాళ్ళ మనసులో నేను ఎందుకో దూరం అవుతున్నాను, నన్ను దూరం పెడుతున్నారనే భావం కలుగుతూ ఉంటుంది. కేవలం అది అజ్ఞానం. ఎందుకంటే అమ్మవారి ఎక్కడుండదు, గురువు మారిపోవచ్చు, గురి మారదు, దృష్టి మారదు, దృష్టి అమ్మవారే. కానీ అద్భుతమైనటువంటి మహావృక్షం దగ్గర నించున్న తర్వాత ఏకాకో చెట్టు మీదకి ఎక్కి రెట్ట వేసింది కాబట్టి మహావృక్షం దగ్గర నించుంటే నాకు ఈ రెట్టలే పడతాయని చెప్పి ఒక మొక్క దగ్గర నించుంటే ఏది ప్రమాదం? మొక్క దగ్గరికి ఎవరు వస్తారంటే నువ్వు ఒక్కడివే నించోవాలి, నీకు ఎండ తగులుతుంది. అక్కడ ఆనందించవలసింది, ఆలోచించవలసింది రెండు విషయాలు. ఆనందం ఎందుకు? నేను అద్భుతంగా మంత్రసాధనతో మహావృక్షంగా మారిన తర్వాత అనేక మంది వచ్చారు. చంటి పిల్లవాడు చంటి పిల్లవాడిగానే ప్రవర్తిస్తాడు, పెద్దవాడు జ్ఞానంగా ప్రవర్తించాలి. అంచేత అటువంటి జ్ఞానోదయం కలగడానికి మన గురువులు అనేకమైనటువంటి రూపలావణ్యాల్లో ఒక చైతన్యాన్ని మంత్ర సాధన ద్వారా, పూజ ద్వారా మనకి అందించారు. పూజలు, కల్పాలు ఇవన్నీ ఎందుకు పుట్టవలసి వచ్చాయి అంటే రుగ్మతలు, కలియుగంలో అనేక రుగ్మతలతో మానవుడు బాధపడుతూ ఉంటాడు. శారీరక, మానసిక, ప్రవృత్తి, ఆర్థిక ఇబ్బంది, సంసార ఇబ్బంది, పర ఇబ్బంది, ప్రభా ఇబ్బంది, అనేక ఇబ్బందులతో బాధపడుతున్నప్పుడు ఆ ఇబ్బందుల నుండి విముక్తి పొంది సన్మార్గ రూపంగా తాను అద్భుతమైన స్థితికి చేకూరడానికి కొన్ని కల్పములు మనకు మంత్ర సాధన ద్వారా అందించి ఉన్నారు మహనీయులు. అటువంటి మంత్ర సాధన ఎక్కడ జరుగుతుందో, అటువంటి సాధనా సాఫల్యం ఎక్కడ ఉంటుందో అక్కడ అమ్మవారి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇందులో అనుమానమైతే మనకేమీ పడక్కర్లేదు. మనకి నిదర్శనం కావాలి, నిదర్శనం కావాలి, నిదర్శనం కావాలి అని అడిగితే నిదర్శనం అనేటువంటి ప్రయాణం చేయకూడదు. అమ్మవారు పాదాలు పట్టుకుంటే అదే నిదర్శనం. పాదం పట్టుకోగలిగేము అంటే జీవితంలో గొప్ప నిదర్శనం అది. అంతకంటే నిదర్శనం ఏంటుంటుందండి? అనేక జన్మలు పొంది పొంది వస్తుంటే అన్ని జన్మల్లో చేసుకునేటువంటి పుణ్య విశేషం వల్ల ఒక మానవ జన్మలో శ్రీమాత అనే యోగ్యత వస్తుంది. మహనీయులు చెప్పారు, వాళ్ళ ఉవాచ అది, వాళ్ళు చెప్పిన ప్రకారంగా మనం నడుచుకుంటున్నాం. అంతేగాని బహురూప పదార్థిక అన్ని రూపముల్లో ఉండే చైతన్యమూర్తికి మనం ఏం చేయగలములే అని చెప్పి వెనక్కి వెళ్ళిపోతే అన్ని రూపములతో ఉండే చైతన్య పరమాత్మ స్వరూపే శ్రీ రాజరాజేశ్వరి లలితా మహాత్రిపుర సుందరి పరాభట్టారిక అని మనం కొలుస్తున్నాం. అమ్మా, నీ యొక్క లోప లావణ్యమే మంత్ర సాధనకు ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క రూపంతో దర్శనమిస్తున్నావు. అన్ని రూపములు అన్ని నామాలు నీవే అని చెప్పి నీ పాదాలు పట్టుకుని నేను మంత్ర సాధన చేస్తున్నాను, అర్చన సాధన చేస్తున్నాను, లోక కళ్యాణం గురించి నేను అనుష్ఠాన బలాన్ని ధారపోస్తున్నాను అని ఎప్పుడైతే మానవుడు జీవితాంతము ప్రాధేయపడుతూ చేస్తాడో ముందు వాడి కుటుంబం బాగుంటుంది, వాడి పరిసరాలు బాగుంటాయి, వాళ్ళ గ్రామం బాగుంటుంది, దేశం బాగుంటుంది. ప్రతి ఇంట్లో కలకలలాడుతూ నవ్వులతోటి ఆనందదాయకమైన సుఖాన్ని అనుభవించేటువంటి శక్తి ప్రసాదిస్తుంది. అనేక మంది ఆ విధంగా పొందిన మహనీయుల్ని చూశాము, చరిత్రలో వింటున్నాము, భవిష్యత్తులో కూడా వింటారు. ఇప్పుడు ఏంటి, కలియుగంలో అనేకమైన భావనకి, అనేక బాధలకి, అనేక ఆలోచనలకి నిర్వికార స్థితిలో అందరం బాధపడుతున్నాం. గోప్యంగా ఉండాలన్నా కూడా అవతల వాడి కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు పెక్కువీరిపై మనం బాధ పెట్టే ప్రయత్నం చేసే వాళ్ళు ఉంటారు. అలా కాదు, వాడిని మార్చాలని చెప్పి బోధ పెట్టేవాళ్ళు ఉంటారు. బోధని ఆలస్యంగా గ్రహిస్తాం, బాధని వేగంగా గ్రహించి తాను ఏ విధంగా చేసేటువంటి సుఖంగా ఉన్నాను అని అన్యాయపూర్వకంగా వెళ్ళేవాడికి ఎప్పటికైనా శిక్ష తప్పదు. అంత దూరం వెళ్ళిన వాడికి శిక్ష తప్పదని చెప్పి తెలుసుకోవడానికి జీవితం అయిపోతుంది. కాబట్టి అసలు బాధ అనేటువంటి కల్పించుకోకుండా అన్యాయము, అధర్మము, అవివేకముతో ప్రవర్తించకుండా ఉండగలిగితే వాడు ఎప్పుడో కర్మను విముక్తి పొందే బదులు ఇప్పటి నుండే కర్మను విముక్తి పొంది తాను సుఖంగా ఉండి తను నమ్ముకున్న కుటుంబాన్ని కూడా సుఖ సంతోషానికి దగ్గరగా చేస్తాడు. ఈ రోజున ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు కూడా అనేకమైన ప్రమాదాలు వింటున్నాం, నిష్కారణంగా అనేక బాధలకు గురి కావడం వింటున్నాము. ఇవన్నీ వినడం వల్ల కూడా కొన్ని పాపాలు మనకు వస్తాయి. చూడడం వల్ల వస్తుంది, వినడం వల్ల వస్తుంది. ఆ అటువంటి ప్రసదాలతో మనం తిరగడం వల్ల కూడా పాపం వస్తుంది. అంచేత మనం పూజా పురస్కారాలు చేసేటువంటి పాప కర్మలు విముక్తి పొందేటువంటి శక్తి మనకు ఒక రోజుగా అయిపోతుంది. కాబట్టి అందరి యొక్క విశేషమైన సాంప్రదాయబద్ధంగా చేసేటువంటి మంత్ర సాధన జరగడానికి గురువులు మనకు చెప్పారు. అలాగే గొప్ప మాసాల్లో మాసం శ్రావణ మాసం, సర్వ సౌభాగ్యదాయకమైనటువంటి వ్రతము ఈ రోజున చేసుకోవచ్చు. అలాగే శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం నాడు అమ్మవారి పాదాల చెంత కేవలం శ్రావణ మాసమే కాదు, ప్రతి మాసం గొప్పదే. అయితే శ్రావణ మాసంలో మంగళప్రదమైనటువంటి చైతన్యంలో మనం అనేకమైన తరాల బట్టి వస్తున్నారు కాబట్టి ప్రశ్నలు జవాబులు అనేటువంటి భావం లేకుండా శ్రావణ మాసంలో సర్వ సౌభాగ్యాన్ని ప్రసాదించేటువంటి చైతన్యమూర్తికి తప్పకుండా పూజ చేసుకోవాలి, లలితా స్తోత్రం చేసుకోవాలి, లలితా సహస్రనామార్చన చేసుకోవాలి. వీలైతే నలుగురు సువాసనలు పిలిచి వాళ్ళ పూజ పూజ చేసి వాళ్ళకి కావలసినటువంటి సౌభాగ్యవంతమైనటువంటి మంగళ ద్రవ్యాన్ని గాజు, పసుపు, కుంకుమ రవికల పట్ల వాళ్ళకిచ్చి ఎంతో కొంత భోజనం పెట్టి పంపిస్తే మంగళప్రదమైనటువంటి సౌభాగ్యదేవి ఆ రాజరాజేశ్వరి మనకి ఆ రూపంలో వచ్చి మన ఇంట్లో వామనం చేసిందనే భావం మనలో కలుగుతుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇది చూసి పది మంది చేసి తరించేయడానికే ధర్మ మార్గంలో ధర్మచింతన కొరకు మన గురువులు అందించినటువంటి మహావ్రతాల్లో గొప్ప వ్రతము వరలక్ష్మి వ్రతం. నా వ్రతము చేసుకుని తరిస్తారు, తప్పిస్తారు అని మన వాళ్ళు మన గురువులు అందించారు. కాబట్టి ఇటువంటి భావం తెలుసుకుంటే మనం అమ్మవారికి అభిషేకం చేస్తున్నాం అనుకోండి, ఆ అభిషేక జలం తరలిలో రుగ్మతలు పోతాయి. చేత మంత్రనిధి, మంత్రము గొప్ప శక్తివంతమైంది. మంత్రము చాలా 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 గొప్పది. మంత్రం ఎక్కడ అనుష్ఠానం జరుగుతుందో ఆ ప్రాంతం అంతా హాయిగా ఉంటుందని చెప్పి పెద్దలు చెప్పారు. మనం కూడా తరిస్తున్నాం. వాళ్ళ మంత్ర సాధనే మనకి ఈ రోజు ఈ స్థాయికి తీసుకొచ్చింది. అలాగే మంత్రం కూడా చేస్తే, మనం కూడా చేస్తే మనం కూడా మన కుటుంబం కూడా మంచి స్థాయికి వెళ్తుంది. అటువంటి స్థాయిని ఎప్పుడూ దిగిపోకుండా కాపాడుకోవడమే ఈ ఆధ్యాత్మిక సాధనకి మూలం అని పెద్దలు చెప్పారు. తప్పకుండా ఆచరిద్దాం, తరిద్దాం. లోకంలో ఉన్న ప్రతి జీవి కూడా ఒక్క సమయాన్ని కేటాయించుకోండి. ఉదయమో మధ్యాహ్నమో సాయంత్రమో అనకుండా ఉదయం లేచిన వెంటనే ఎటువంటి వాడైనా కాలకృత్యాలు నేర్చుకున్న తర్వాత స్నానం చేస్తాడు. వాడు అక్కడ కూర్చుని హాయిగా స్నానం చేసిన వెంటనే జపం చేసుకోవాలి. కేవలం దేవుడి గదిలోనే కూర్చోవడం కాదు, తూర్పు ముఖంగా కూర్చుని అమ్మవారి యొక్క నామమంత్రాన్ని తెలుసుకుని చేసుకుంటే ఆ రోజంతా ప్రశాంతంగా ఉంటుంది. ఎటువంటి అవరోధానికి గురైనా సరే వెంటనే బయటపడే మార్గం కూడా మంత్రంలో ఉంటుంది. సమయం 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 లేదు అని చెప్పి ప్రతి జీవి తిరుగుతున్నాడు. సమయం లేకపోలేదు, సమయాన్ని మనం వాడుకోవట్లేదు. అంటే ప్రతి వాళ్ళు కూడా సమయం తప్పకుండా తీసుకోవాలి. జ్ఞానం కలిగిన మొదలుకొని వాడికి మంత్ర సాధనలో పెట్టేయగలిగితే ప్రతి కుటుంబం హాయిగా ఉంటుంది. వాడు చక్కగా చదువుకుంటాడు, మంచి మంచి ప్రవర్తనతో హాయిగా ఉండి తన కుటుంబాన్ని తాను చూసుకుంటాడు, తల్లిదండ్రుల్ని చక్కగా చూసుకుంటాడు, తోబుట్టువుని చక్కగా చూసుకుంటాడు, బంధువర్గాన్ని చక్కగా చూసుకుంటాడు, ఆ వీధిలో ఉన్న ప్రతి జీవిని సక్రమంగా చూస్తాడు. అవన్నీ లేకపోతే వాళ్ళు అజ్ఞానం కానీ అవివేకాన్ని పెరిగిందంటే ఎవరిని తాను బతకలేడు, తాను సుఖంగా బతకలేడు. అటువంటి స్థితి రాబోయే రోజుల్లో రాబోతోంది. ప్రమాదకరమైనటువంటి రోజులు దగ్గరగా ఉన్నాయని చెప్పి చెప్పి మరొకసారి భయపెట్టాలని కాదు. ఆ ప్రమాదాలు వస్తే నేను మనిషినే కాబట్టి తెలుసుకున్న వాడిని జాగ్రత్తగా చెప్పాలి. ఈ విధంగా వెళ్తే గొప్ప జరుగుతుంది, ఈ విధంగా వెళ్తే ఇబ్బంది కలుగుతుందని చెప్పి గురువు చెప్పారు. ఇది ఈ విధంగా వెళ్ళిపోవడం సుఖం కానీ ఇలా వెళ్తే ఏ ప్రమాదం జరుగుతుందని అడగకూడదు. అంచేత పెద్దలు చెప్పిన మార్గంలో మనం వెళ్దాం. ప్రతి ఒక్క జీవి కూడా సుఖ సంతోషాలతో ఉండడానికి వాళ్ళ సుఖాలు వాళ్ళ భోగాలు విడిచిపెట్టి మన గురించి అందించినటువంటి మహాక్రతువులే ఈ మహాకల్పాలు. తప్పకుండా అందుకే మహాకల్ప మహాకల్ప ఉంది ఈ లలితాశాస్త్రంలో కూడా. అంచేత అందరం ఈ కల్పం ద్వారా మనం వెళ్దాము. ఈ కల్పం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది సుఖ సౌఖ్యాలతో ఉందాము. శ్రావణ శుక్రవారం పూజలు చేసుకోండి. అలాగే దేవీ ఆశ్రమంలో ప్రతి సంవత్సరంలాగే శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం కూడా ఈ శ్రీచక్రాల దగ్గర సువాసన చేత అర్చన జరుగుతుంది. తొమ్మిది తొమ్మిదిన్నర మధ్యలో ప్రారంభమవుతుంది. అందరూ కూడా తెలుసుకుని రావాలి. అలాగే రాబోయే రోజుల్లో ఈ ఆశ్వీజ మాసంలో తొమ్మిది రోజులు కూడా శ్రీ చక్రార్చన, గణపతి దేవి యొక్క పంచాయతన దేవతల యొక్క జపము, మంత్రము, తర్పణము, హోమము, అభిషేకం జరుగుతుంది. అందరూ కూడా విరివిగా పాల్గొనవచ్చు. అలాగే భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమాలన్నీ కూడా మనం చక్కగా చేసుకుంటే మన సంకల్పం ఇంకా బాకీ ఉండిపోయింది. కోటిశివలింగాల క్షేత్రం తప్పకుండా నిర్మాణం చేద్దాము. ముందు ప్రారంభం చేస్తే అందరూ ముగిస్తారు. ప్రారంభానికి అనేక ఆటంకాలు వస్తున్నాయి. దానికి ప్రతి దానికి కారణం ఉంటుంది. ఆ కారణం వెతుక్కుంటూ అకారణంగా మన కాలాన్ని, జీవితాన్ని నాశనం చేసుకోకుండా, వృధా చేసుకోకుండా మనందరం ముందుకు వెళ్దాము. మన ఆశయ సాధన ఆశ్రమం ద్వారా ప్రపంచానికి అందించి వాళ్ళు సుఖంగా ఉండాలి, మేము సుఖంగా ఉండాలని చెప్పి అమ్మ పాదాలు పట్టుకుని ప్రతిరోజు తరిద్దాము. శ్రావణ పౌర్ణమి నాడు కూడా చక్కగా కుంకుమార్చన జరుగుతుంది. శ్రావణ పౌర్ణమి శ్రీచక్రార్చన జరుగుతుంది. సువాసిని అర్చన, ప్రీతా శోభన శుద్ధమానస అని చెప్పి సువాసిని అర్చన అంటే మనం శ్రీచక్రం దగ్గర కూర్చుని చేస్తున్నామంటే ఏదో యంత్రం పెట్టే కదా, అమ్మవారి స్వరూపం కూర్చుంటే అమ్మవారే సుమంగళి, సుఖకరి, సువేషార్య, సువాసిని. ఆవిడ సుమకరి, సుమంగళి. అక్కడ శ్రీచక్రం దగ్గర కూర్చున్నామంటే ఆవిడ స్వరూపాన్ని తలుచుకున్నామంటే ఆవిడ మంగళ గౌరీ దేవిగా అక్కడ కూర్చోబెట్టి సువాసిని పూజ చేసినట్టుగా భావించుకోవాలి. ఇక్కడ శ్రీచక్రాలు ఉన్నాయి. ప్రపంచంలో భారతదేశం అంతా కూడా కొన్ని కోట్ల మంది జనాభా ఉన్నారు. అందరి దగ్గర శ్రీచక్రం లేదు కానీ శ్రీచక్రం ఇంట్లో పెట్టుకోవచ్చు, లేదు చిత్రపటం పెట్టుకోవచ్చు, లేదు అంటే కేవలం కాగితంతో చిత్రపటం పెట్టుకోవచ్చు. ఏదో మొత్తం మీద ఆ రోజున లేదు పసుపుతో చిన్నది గౌరీదేవిగా చేసి పెట్టుకోవచ్చు. అలాగ ఎవ్వరూ కూడా మానకుండా ఈ పూజ చేయడం వల్ల శ్రావణ మాసంలో సువాసిని ఎక్కడ కూర్చొని చేసినట్టుగా ఫలితం వస్తుంది. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఈ భావంతో బ్రతికేటువంటి అవకాశం కూడా కలుగుతుంది. తప్పకుండా ఈ సదవకాశాన్ని ఎవరూ జాడవించుకోవద్దు. అందరూ ఐక్యమత్యంగా ఉండండి, అందరూ ఒకే మనసులో ఉండండి.
వెళ్ళిపోయిన వాళ్ళు గొప్పవాళ్ళు, ఉండిపోయిన వాళ్ళు ఇదనే కాదు. ఎప్పుడూ కూడా వాళ్ళ గొప్పతనాన్ని, వాళ్ళ యొక్క చేసిన మంచి పనుల్ని స్మరణ చేసుకుంటూ మనం కూడా జీవితం అంతా కూడా మంచి పనులు చేస్తూ పది మందికి సాయపడుతూ హాయిగా ఉంటాము. మంచి సంకల్పం చేసేవాడికి కానీ ఎవరైనా బాధ పెట్టినా ధనం వల్ల కానీ మానసికంగా కానీ ఆధ్యాత్మికత్వం వల్ల కానీ బాధ పెట్టినా మనం ఎంత పుణ్యం చేసినా ఆ మూడు క్షణాల్లో ఎగిరిపోతుంది. అంటే అందరూ తెలుసుకోవాలి. అగ్నిహోత్రం బాగా వెలుగుతున్నప్పుడు ఆ కటికల్ని మామూలు కర్ర వేసుకుని చేతితో పెట్టినా ఆ కటికల్ని ఇలా చేతితో పట్టితే దాని నైజం కాలిపోతుంది. ఇంత మంత్ర సాధన చేశాను, ఇంతలా అమ్మవారి పాదాలు పట్టుకున్నాను, అగ్నిహోత్రులు చేపెడితే పొరపాటుని కాలకుండా ఉంచలేకపోయింది, ఇంకా అమ్మవారు ఉందా లేదా అని చెప్పి ప్రశ్న వేసుకుంటే అది అవివేకం. అంచేత దాని నైజం చూసింది. అలాగే మనం కూడా మంచి వాళ్ళని హాయిగా ఉంచుకుంటూ ఒకవేళ చెడు ప్రవర్తన చేసిన వాళ్ళని మంచి భావంలోకి తీసుకొచ్చి వాళ్ళు మనం కలిసి చేసేటువంటిదే మంచి సంకల్పం. మహాసంకల్పాన్ని ఎవరు ఇంకొక విషయం చెప్తున్నానమ్మా. నాకు ఒక మహానుభావుడు ఒక విషయం చెప్పాడు. మహానుభావ, ఈ కోటి శివలింగాలు చెప్తున్నావు, నీ మనసులో ఉన్నది కూడా నువ్వు చెప్పట్లేదు బయటికి. మహాకల్పం ఏంటంటారు? శివుడు అమ్మవారిని ఒక దగ్గర అసంఖ్యాత లింగాలు, అసంఖ్యాత శ్రీచక్రాలు పెట్టినప్పుడు దాన్ని మహాకల్పము అంటారు. ఏంటంటారు? ఇప్పటిదాకా మహాకల్పము అనేటువంటి దేవాలయము నిర్మాణము అద్భుతంగా జరగాలి. కానీ అది రాజుల కాలంలోనూ మహాకాలంలోనూ చేసేటువంటి ప్రయత్నాలు అవన్నీ కూడా మనం కేవలం రాత్రికాలు లేవు, ఏమీ లేవు. మనకు మనమే పరిపాలించుకుని ఒక దివ్యమైన వ్యక్తిని ఎంచుకుని మనందరం సుఖసౌఖ్యాలను ఎంచుకున్నాము, అనేక భావాలతో ఉన్నాము. కానీ మనందరం భక్తితో భావంతో చేస్తే శివుడు అమ్మవారు ఒక దగ్గరుంటే మహాకల్పంగా భావించాలి. ఇది ఎప్పటి నుంచో చెప్తాం అనుకున్నాను, కానీ ఈ కార్యక్రమం జయప్రదం అవ్వడానికి రోజుగారు గురువు గారు రోజు ఒక కొత్త విషయాన్ని చెప్తున్నారు, అందరినీ ఆకట్టుకోవడం చెప్తారు. ఏమీ పర్వాలేదు, నేను ప్రారంభించాను, చేసే యోగ్యత ఉంటే నాకు ఉంటుంది, లేకపోతే తర్వాతైనా కొంచెం పురమేపేటలో కోటిలింగాలు మాత్రం ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇది ఎవరికి చేసినా మనం చేస్తే సంతోషిస్తాం. అంచేత ప్రతి జీవి చెప్తున్నాను, మహాకల్ప మహాతాండవ సాక్షిని. మహాకల్పము అంటే శివుడు శక్తి యొక్క చైతన్యాన్ని ఒక దగ్గర నిలిపితే అది మహాకల్పం ద్వారా వచ్చేటువంటి దేవాలయంగా మారుతుంది. అది తెలుసుకోండి, అందరూ సహకరించండి. ఒకవేళ ఏ విధంగానైనా ఎవరైనా ఇవాళ చెప్తున్నాను, శ్రీకాకుళంలో ఆశ్రమానికి ఆశ్రయానికి దగ్గరికి వచ్చిన వాళ్ళు చెప్తున్నాను, ఒకవేళ వచ్చి మేము ఆ కార్యక్రమం చేస్తాం మీరు ఊరుకోండి అన్నా తప్పకుండా నేను హాయిగా కూర్చుంటాను, మీరు కార్యక్రమం చేయించండి. కానీ ఇది ఆపకండి. నేను చేసేనా మీరు చేసేనా కాదు, మనం కలిసి చేసేటువంటి ప్రయత్నం ప్రపంచం సంతోషిస్తుంది. ఈ రోజున అమెరికా, ఆఫ్రికా, ఆస్ట్రేలియా ఎక్కడెక్కడ దేశాల నుండి వస్తున్నారంటే వాళ్ళు జిజ్ఞాసతో వస్తున్నారు. ఈ రోజు శ్రీచక్రాన్ని చూసి వాళ్ళు పరవశించిపోతున్నారు. ఇంత మహాక్షేత్రాన్ని మేము ఎప్పుడూ చూడ చూస్తాం అనుకోలేదు అని వాళ్ళు అంటూ ఉంటే కళ్ళ నీళ్లు వస్తాయి. మనసులో ఒక అద్భుతమైనటువంటి ఆనందం కలుగుతూ ఉంటుంది. పాలు పొంగుతూ ఉంటే ఏ విధంగా ఉంటుందో ఇల్లు, ఆ విధంగా మనసు ఉవ్విళ్ళూరుతూ ఉంటుంది. అంచేత రాబోయే రోజులకి ప్రశాంతత కావాలంటే ఒక నిర్మాణం జరుగుతాయి. భారతదేశంలో ఎంతమందో ఎన్ని బాధలు పడినా సరే ఒక దేవాలయాన్ని నిర్మాణం చేసి అందరూ సుఖ సౌఖ్యాలతో ఉండడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే మనం కూడా చేసే ప్రయత్నాన్ని మీరందరూ దగ్గరగా రండి. అందరూ ఒక కుటుంబంగా ఉందాం, పొరపచ్చాలు వెళ్ళొద్దు. ఒకవేళ పొరపాటునో గ్రహపాటునో ఒక మాట వచ్చినా అది పట్టించుకుంటే అమ్మవారు మన క్షమిస్తుందని చెప్పి భావంతో ఉండద్దు. అమ్మవారి క్షమా గుణం ఉంది కాబట్టి మనందరం సుఖంగా ఉంటాం. రాబోయే రోజుల్లో కోటి శివలింగ క్షేత్రము, శ్రీచక్ర ఆలయము ఒకే ప్రాంగణంలో ఉంది. తరతరాలు కూడా దీన్ని అర్చించి ఆదరించి అనేక మందికి శివశక్తి రూపాన్ని ప్రసాదించి హాయిగా ఉండడానికి ఒక సన్మార్గాన్ని ప్రసాదించమని చెప్పి ఈ క్షణం నుండి మనం సంకల్పం చేసుకుందాం. తప్పకుండా ముందుకు వెళ్దాం. సర్వం శ్రీ పరదేవతార్పణమస్తు.